ఆయన ఫౌండేషన్ని మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై హింద్.
ధన్యవాదాలు సార్. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి విశ్వసముద్ర చైర్మన్ గారైనటువంటి
ఈరోజు ఒక ప్రత్యేకత, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ కలిసి పదిహేను సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఏకైక ముఖ్యమంత్రి, ఏకైక నాయకుడు ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా ఉన్నారంటే మన చంద్రబాబు నాయుడు గారు. ఏంది లేచి పదిహేనేళ్ళు మన దగ్గరికి వస్తే ఓవేషన్, చప్పట్లు కొట్టండి.
గౌరవ ముఖ్యమంత్రి గారు మన ఆహ్వానాన్ని మన్నించి మన నెల్లూరు జిల్లాకు విచ్చేశారు. వారికి ఒక్కసారి కరతాళ ధ్వనులతో గట్టిగా అభినందనలు తెలియజేద్దాం. వారు ఎక్కడ కాలు పెడితే అక్కడ అభివృద్ధి అనేది వారి చిరునామాగా మారింది. అందుకే నేడు ఈ సర్వేపల్లి మండలంలోని, ఈ వెంకటాచల మండలంలోని ఈదగాలి గ్రామంలో అభివృద్ధి పరుగులు తీస్తూ ఉంది. వారి యొక్క ఆశీస్సులు, వారి యొక్క అభిప్రాయాలు, వారి యొక్క ఆలోచనల ఫలితమే ఈ అభివృద్ధికి సంకేతం. వారికి ఒక్కసారి ధన్యవాదాలతో అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you sir.
Shashidhar గారిని, వారి ఫౌండేషన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కంగ్రాచులేషన్స్. ఇప్పుడే నేను నందగోకు గోకులం ప్రాంగణంలో మూడు ప్రాజెక్టులు చూశాను. ఒకటి రైతులు, రెండు దాంట్లోనే పర్యావరణ సంక్షేమం, రెండోది పశు జాతుల పరిరక్షణ, మూడోది ఎక్సలెంట్ స్కూల్. అందులో కూడా మామూలు పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ ఎక్స్ట్రాడినరీ స్టూడెంట్స్గా తయారు చేస్తున్నారంటే ఇది మిగిలిన వాళ్ళందరికీ కూడా ఒక ఆదర్శం. ఈరోజు ఇక్కడ చూసినప్పుడు Viswasamudra bio energy ethanol plant, Nandagokulam save the bull, Nandagokulam life school, ఈ మూడింటిని ఈరోజు నేను ఇనాగరేట్ చేయడం నాకు ఒక నూతనమైన ఎక్స్పీరియన్స్. ఇలా.